అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట నుండి ఒప్ప వెళ్ళే మార్గ మధ్యలో గల రహదారి పూర్తి స్థాయిలో మరమ్మతులు గురి కావడంతో ఈ రహదారిలో ప్రయాణం అంటే ప్రమాదాలకు పలకరింపుగా మారింది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇటువైపు ఈ రహదారిలో వాహన చోదకులు కూడా చాలా ఎక్కువగా ప- ప్రయాణిస్తుంటారు. ఎందుకంటే రద్దీగా ఉంటుంది. ఇటు ఇంచుమించు సుమారు ఇటు సైడ్ ఇంచుమించు కొన్ని వందల గ్రామాలు అయితే ఉన్నాయి. ప్రతిరోజు కూడా వీళ్ళు మండల కేంద్రానికి రావాలంటే హుకుంపేటకే రావాలి. ముఖ్యంగా ఈ రహదారి శిథిలావస్థకు గురై ఇప్పటికీ చాలా సంవత్సరాలు కావస్తుంది. అక్కడక్కడ అక్కడ చూస్తే మనం లివిటి, కుక్కీసా, ఇక్కడ మెయిన్ ఇక్కడ ఏంటంటే బొరుగుపూడి దగ్గర కింద నుంచి వాహనాలు ఇలా మీదకి ఎక్కుతుంటే ఈ అప్పులోనే పూర్తి స్థాయిలో శిథిలావస్థకు గురి కావడంతో ఒక్కొక్కసారి ఇక్కడ వాహనాలు వచ్చి ఆగిపోతుంటాయి, అంటే సడన్గా ఆగిపోతుంటాయి. ఆ క్రమంలో కానీ ఏమైనా వాహనాలు కానీ వెనక్కి వచ్చేస్తే చాలా ప్రమాదం జరుగుతుంది. అది నిజంగా మనం ఊహించని విపత్తు జరుగుతుంది. అటువంటిది కానీ జరిగితే నిజంగా అది చాలా బాధాకరమైన విషయము. అటువంటి విపత్తులు సంభవించకుండా ఉండాలంటే ముందస్తు చర్యలు చేపట్టి సంబంధిత అధికారులు, నేటి ప్రభుత్వం ఈ రహదారిపై దృష్టి సారించి ఇక్కడ మరమ్మతులు అయితే చేపట్టాల్సింది అయితే మాత్రం ఎంతైనా ఉన్నది. మరి గతంలో కూడా ఈ రహదారి మార్గంలో అనేక ప్రమాదాలు జరిగాయి. అప్పట్లోనే అనేక ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే అధికారులు స్పందించి మేము మరమ్మతులు చేస్తాము, అలాగే ఇక్కడ నూతనంగా నిర్మాణం చేపడతామని చెప్పిన హామీలు ఇస్తున్నారు తప్ప ఇప్పటి వరకు అయితే మాత్రం సమస్య పరిష్కారం చేయడంలో అయితే మాత్రం అధికారులు విఫలమవుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలోనే ఇది సమస్యగానే ఉంది. మరి నేడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దీనిపై దృష్టి సారించకపోవడం గమనార్హం అని చెప్పాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వన్ నాట్ ఎయిట్ వాహనమైనా సరే ఇక్కడ అంటే ఒక ఖాళీ బండి అవనాయండి, ఒకవేళ లోడు వాహనమైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత బండి ఏమైనా చిన్నది కానీ జారిందంటే గ్యారంటీగా ఇక్కడ లోయలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. గతంలో మనం చూసాము, గత ఆరు నెలల క్రితం, ఎనిమిది నెలల క్రితం ఇదే రహదారి మార్గంలో ప్రమాదాలు కూడా సంభవించాయి. మరి అధికారులు ఇంతమంది ఇబ్బందులు పడుతున్నా సరే, గిరిజనులు ఇన్ని ఇబ్బందులు పడుతున్నా సరే దీనిపై దృష్టి సారించకపోవడం వెనక ఆంతర్యం ఏమిటనేది మరి వాళ్ళే సమాధానం చెప్పాలి. మరి ఇప్పటికైనా సరే గిరిజనుల ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని సంబంధిత అధికారులు, నేటి ప్రభుత్వం కూడా దృష్టి సారించి గిరిజనుల ప్రాణాలపై దృష్టి సారించి ముఖ్యంగా ఈ రహదారి మార్గం మరమ్మతులు చేపట్టాలని చెప్పిన ఆయా గ్రామాల గిరిజనులు మరి కోరుతున్నారు. మరి ఇప్పటికైనా స్పందించి అధికారులు, ప్రభుత్వం స్పందించి నేడు ఈ రహదారికి మరమ్మతులు చేపడతారా, లేకపోతే గిరిజనుల ప్రాణాలు కదా వాళ్ళు ఎలా పోతే మనకెందుకులే అని చెప్పని గాలి వదిలేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఏదేమైనప్పటికీ ఈ రహదారి మార్గంలో ఏ ఒక్క గిరిజనుడికి ఏమి జరిగినా, జరగరానిది ఏం జరిగినా సరే అది కేవలం అధికారుల నిర్లక్ష్యము, ప్రభుత్వ వైఫల్యం అనే చెప్పాలి. మరి ఇప్పటికైనా సరే మేల్కోండి అని చెప్పని ఆయా గ్రామాల గిరిజనులు కోరుతున్నారు.
ఈ హుకుంపేటకి వెళ్ళడానికి రోడ్ అసలు బాగాలేదు. ఇది చాలా డేంజర్గా ఉన్నది. చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ కుక్కీస్ సెంటర్ కట్టు దగ్గర కూడా బాగాలేదు. అన్ని రోడ్లంతా బాగా దరిద్రంగా ఉన్నది. కొద్దిగా దీనికోసం పట్టించుకుంటే మంచిది నాయకులు.
సార్, ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇక్కడ సడన్గా బండ్లు వస్తే ఇటు తప్పుకోవడానికి అవకాశం లేదు, చచ్చిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఒకసుట అయితే ఇక్కడ జారిపోయి మేమే పడిపోవాల్సి వచ్చింది. అక్కడ కుక్కీ సెంటర్ కట్టు దగ్గర కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎటుకాసి వెళ్ళాలో అర్థం కాదు. ఆ, రోడ్ అంతా బాగా పోయింది మొత్తం. దీనికోసం సంబంధించిన అధికారులు ఏదో పట్టించుకుంటే మంచిది. ఆ, కొద్దిగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.